జిల్లా పూతలపట్టు TDP MLA muralimohan జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా జరిపారు. సుమారు 10,000 మంది సమక్షంలో ఈ వేడుకలు జరగ్గా నియోజకవర్గం నలుమూలల నుంచి TDP, జనసేన, బీజేపీ అభిమానులు వేడుకల్లో పాల్గొన్నారు. ఓ కూలోడి కుటుంబంలో పుట్టిన తనకు ఇంతటి అభిమానాన్ని చూపుతోన్న తెలుగుదేశం పార్టీ అభిమానులకు తాను ఎప్పుడూ అందుబాటులో ఉండి సేవ చేసుకుంటానని మురళీమోహన్ తెలిపారు. నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరి ఇంటి గోడపై తన పేరు, ఫోన్ నెంబర్ రాసి పెట్టుకోవాలని, సమస్య ఏదైనా చిన్న మెసేజ్ చేస్తే వచ్చి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. రక్తదానం చేసిన అభిమానులను చూసి హర్షం వ్యక్తం చేశారు.
కొద్దిగా కదిలేద్దండి సార్.
నేను ఎంత చేసినా మీకు తక్కువే కాబట్టి అంత గొప్ప స్థాయిని, అంత పెద్ద హోదాని నాకు మీరు ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాది. ఒకవేళ ఇలా గుంపులు గుంపులుగా ఉన్నప్పుడు ఎవరికైనా న్యాయం జరగాల్సిన వాడికి న్యాయం జరగకపోయినా 1-2 రోజుల తర్వాత నేరుగా మా ఇంటికి వచ్చి మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ధైర్యంగా నాతో మాట్లాడి ఏ అధికారితోనైనా సరే చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా కాగలేదు, నేను మీ ఇంటికాడ రావడానికి కూడా ఇబ్బంది ఉందని నా సెల్ ఫోన్కు ఒక మెసేజ్ పంపిస్తే నేనే మీ ఇంటికాడికి వచ్చేస్తా. ఆ సమస్య ఏదో ఆ అధికారిని తీసుకొని మీ ఇంటికాడికి వచ్చేస్తా. కాబట్టి ఎవరు కూడా కష్టంగా ఫీల్ అవ్వద్దండి. ఈ రోజు నుంచి పూతలపట్టు నియోజకవర్గానికి మీకు ఒక బిడ్డ, మీ ఇంట్లో పెద్ద బిడ్డ, మీ సేవకుడు ఉన్నాడని, వాడి పేరు మురళీమోహన్ అని మీ ఇంట్లో గోడ మీద రాసి పెట్టు.